హలో ఫ్రెండ్స్, గుండెనిండా గుడిగంటలు సీరియల్ ఏప్రిల్ 3 ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో ఆ లెటర్ భాగవతం అయిపోయిన తర్వాత బాలు మీనా వచ్చి అక్కడ ఆరు బయట మంచం ఉన్న దగ్గర కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారనమాట. అండ్ అలాగే బాలు వేసిన ఐడియా వల్ల ఊళ్ళో వాళ్ళందరూ వచ్చి బాలుని అడుగుతారు. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోతే. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం అనమాట. ఇంకా బాలు మీనా రాత్రిపూట అందరూ నిద్రపోయిన తర్వాత ఆరు బయట కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. మీరు వేసిన లెటర్ తోకలేని పెట్టలాగా అందరి దగ్గర చేరి తర్వాత నా దగ్గరికి వస్తున్నట్టు, అందుకే భార్యను పిలవాలంటే పెన్ను పేపరు అక్కర్లేదు, రమ్మన్నప్పుడు రావాలి అంటాడు అనమాట. అసలైనా ఈ పాము ఎందుకు మనల్ని దూరంగా ఉంచాలనుకుంటుంది, అందరినీ విడతీయాలి కానీ మనల్ని మాత్రమే ఎందుకు ఇలా చేస్తుందప్పా అంటాడు బాలు. అప్పుడు బాలు మీనాతో వెంటనే మీనా ఇప్పుడు బామ్మగారు లేరుగా అంటుందన్నమాట కొంటగా. మీనా ఇప్పుడు బామ్మ లేదు కానీ అమ్మ దొంగ అంటూనే లటక్కుని మీనా చేయి పట్టుకుని లాగి మీనాను బాలు తన మంచం మీద కూర్చోబెట్టుకుంటాడు అనమాట. వెంటనే మీనా ఈ మంచం ఇద్దరికి సరిపోదు కదండి అంటుందన్నమాట. చాలీ చాలని జీతాలతోనే బతికేస్తున్నావు, చాలీ చాలని మంచాందే ఉందిలే అంటాడు మీనా. మీనా కూల్గా నవ్వుతూ కానీ కష్టమేమో అంటుంది మీనా. అయితే ఒక పని చేయి అంటాడు బాలు. ఏంటది అంటే గోడ అవతల గోట్ల సావిడి ఉంది కదా, వెళ్ళి అక్కడ పడుకో, సువాసనగా ఉంటుంది అంటాడు బాలు. విసుగు వెంటనే మీనా అలిగినట్లు చూసి నాకేం అవసరం, నేను వెళ్ళి అమ్మగారు రూమ్లో పడుకుంటాను అంటూ వెళ్తుందనమాట కావాలని. వెంటనే బాలు కంగారుగా మీనా చేయి పట్టుకొని లాగి ఇక్కడ పడుకుంటే పైన ఆకాశం కింద నేల మధ్యలో మంచి గాలి, మన ఇద్దరు మధ్యలో అలకల అగ్ని, చివరికి ఉక్కపోస్తే చెమట నీరు, పంచభూతాల సాక్షిగా భార్యాభర్తలు కలిసి ఉండాలని ప్రకృతే చెప్తుంది అంటాడు బాలు. బాలు అలా మాట్లాడేసరికి మీనా ఆశ్చర్యపోయి ఏంటి అలా చూస్తున్నావు అని అడుగుతాడు. ఏంటి మీరేనా ఎప్పుడు చూసినా టైరు రెంచు పంచరు అని మాట్లాడి మీరు ఇంత అందంగా మాట్లాడతారా అంటుంది మీనా. అదే షాక్లో. అదేంటో తెలియదు, పుట్టు పెరిగిన ఊరు, ఆరుబయట నులక మంచం, పక్కన అందమైన పెళ్ళాం, ఎవరు లేని ఏకాంతం ఉంటే ఎవరికైనా అలాగే కవిత్వం పుట్టుకొస్తుంది అంటాడు బాలు. వెంటనే మీనా అవునా ఇక్కడ మంచు పడుతుంది, నేను వెళ్ళి అమ్మమ్మ గారి రూమ్లో పడుకుంటాను అంటుంది అనమాట. మళ్ళీ మీ భార్యలకు బతిమాలించుకోవడం అంటే బాగా సరదానే, నీకు ఇప్పుడు మంచిగా సమస్య ఉండు ఇప్పుడే వస్తా అని చెప్పి లోపలికి వెళ్ళి గొడుగు తీసుకొచ్చి దాన్ని ఓపెన్ చేసి మంచానికి తల వైపు తాడుతో కట్టేస్తాడనమాట. ఇప్పుడు చూడు మెడదాకా దుప్పటికి తలపైన గొడుగు, ఇక మంచు ఎక్కడి నుంచి వస్తుంది అంటాడు బాలు కూల్గా. వెంటనే మీనా మరి చీకటిగా ఉంది కదా వెలుతురు ఎలాగా అని అడుగుతుందనమాట. అది మరోసారి చెప్తుంది కదా పడుకోవడానికి అని Balu light on, cell phone light on చేసి గొడుగు లోపల పెడతాడనమాట. ఇక మాట్లాడుకో పడుకో అంటాడనమాట. ఇంకా రాత్రి అంతా పాడేవండి ఒక పాట పాడండి అంటే జాము రాత్రి జాబులమ్మ అని పాట పాడతాడనమాట. ఇంకా ఇలా వల్ల అలా ముచ్చట్లాడుకుంటూ మనం ఎప్పుడు ఇలాగే సంతోషంగా ఉండాలండి అని అడుగుతుందనమాట. లక్షలంటే మింగేస్తారు కానీ సంతోషాన్ని ఎవరు మింగగలరు, ఉందాం మన సంతోషం మనలోనే ఉంటుంది కాబట్టి మనం సంతోషంగానే ఉందాం అంటాడనమాట.
పాటలు పాడటం అయిపోయిన తర్వాత తర్వాత రోజు మీనా బయట ముగ్గేయడానికి వస్తుందన్నమాట. ఇంటి పక్కల చుట్టుపక్కల ఆడవాళ్ళంతా గొడుగును పట్టుకొని వస్తారు. మా ఇంట్లోనూ మంచాలు ఉన్నాయి, గొడుగులు ఉన్నాయి, కానీ నీలాంటి ఐడియా మాకు ఎవరికీ రాలేదు. నీ ఐడియా సూపర్. నిద్ర రాత్రి మీరు ఆరు బయట పడుకోవడం మేమంతా కిటికీల్లోంచి చూసాము, నువ్వు పాడిన పాట కూడా విన్నాం, అంతా బాగానే ఉంది. అసలు గొడుగు లోపలికి లైటింగ్ ఎలా వచ్చింది చెప్పు బాలు అంటూ గొడుగులు ఓపెన్ చేసి బాలు వాళ్ళని రొమాంటిక్గా అడిగేసరికి మీనా తెగ సిగ్గుపడిపోతుంది అనమాట. బాలు అంటాడు, చందమామలో సగం కోసి తీసుకొచ్చి గొడుగులో పెట్టానని చెప్తాడనమాట. అయినా నిన్నంతా అమావాస్య, ఆ చందమామను ఎలా తీసుకొచ్చావు బాలు అంటే ఇంకా సుశీలమ్మ ఏంట్రా గోల అంటూ అరుస్తుంది అనమాట. అమ్మో మా బామ్మకి ఇదంతా తెలియదు, మీరు వెళ్ళిపోండి వెళ్ళిపోండి అంటాడు బాలు. సర్లే ఈ రాత్రి కూడా మీరు అలాగే పడుకుంటారు కదా, అప్పుడు దగ్గర నుంచి చూసి తెలుసుకుంటామని నవ్వేసి వచ్చిన ఆడవాళ్ళంతా తిప్పుకుంటూ వెళ్ళిపోతారనమాట. వాళ్ళు వెళ్ళగానే బాలుతో మీనా గొడవ పడుతూ, చూసారా మీరు చేసిన పనికి అంతా ఎలా మాట్లాడుకుంటున్నారు, మాట్లాడుకుని మనల్ని చూసి అందరూ నేర్చుకుంటారు కదా అంటాడు బాలు. పోండి అని మీనా సిగ్గుపడుతూ, అబ్బా చా ఏంటి సిగ్గే, ఆ సిగ్గుతో మొక్కలేసి నీ మొహం చూపించు ఒకసారి అంటాడు బాలు. వెంటనే మీనా ఈ పోండి అనేసి మీనా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా బాలు నవ్వుకుంటూ వెళ్ళిపోతాడనమాట. మళ్ళీ మీనా ఇంకా అదంతా అయిపోయిన తర్వాత మీనా బయట ముగ్గేయడానికి వస్తుంటే రాజేష్ అను బాలు ఇద్దరు కలిసి మందు తాగడానికి వెళ్ళిపోతారు అనమాట. మేము ఒక చిన్న షెడ్ ఉంది అక్కడికి వెళ్ళి వస్తామంటారనమాట. మీరు తాగడానికి వెళ్తున్నారో నాకు తెలుసు, అమ్మమ్మ గారికి చెప్తాను అంటే షీలా డార్లింగ్ చెప్పుకో అని బతిమలాడుకుంటూ ఉంటాడనమాట. ఇంకా తర్వాత సుశీలమ్మ వచ్చి మీనా అక్కడ వడ్ల బస్తాలు పెట్టాను కదా అంటే అవి నేనే తీసా పక్కన పెట్టాను బామ్మగారు, ఎందుకంటే మా అత్తయ్య గారు మలేషియా నుంచి వాళ్ళు ఎవరు వస్తున్నారు కదా అవన్నీ తీసేయమన్నారు, అందుకే తీసేసాను అంటుందన్నమాట. ఇంకా అప్పుడే ప్రభావతి హడావిడికి వచ్చి మీనా ఇవన్నీ ఎక్కడే పెట్టా, ఇంటి పని చేసావా లేదా అని అరుచుకుంటూ వస్తుందన్నమాట. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత మలేషియా ఈ వంట చేయి ఆ వంట చేయి, నేను చెప్పిన వంటలన్నీ చేయి అని చెప్పి ఆర్డర్ ఇస్తుంది అనమాట. మీనా వంటలు చేస్తే నువ్వేం చేస్తావని సుశీలమ్మ గారు అడుగుతారనమాట. ఆయన వస్తే మలేషియా నుంచి వస్తున్నారు, ఆయనతో మాట్లాడటమే సరిపోయింది, వంటలు చేసుకుంటూ కూర్చుంటే ఎలా అత్తయ్య అని అంటుందన్నమాట. ఇంకా ముగ్గేసిన తర్వాత ఏ మీనా ఏంటి ముగ్గులు వేసావంటే ఏంటి అత్తయ్య బాగానే ఉంది కదండి, మరి సుస్వాగతం రాయలేదేంటి అని అడుగుతుంది అనమాట. అప్పుడు బాలు పనిచేస్తాడు, షీలా డార్లింగ్ నువ్వు మా ఇంటికి చాలాసార్లు వచ్చి ఎప్పుడైనా సుస్వాగతం అని రాసుందా, నా మొహానికి అదొకటే తక్కువరా అంటుందన్నమాట షీలా డార్లింగ్. ఆ తర్వాత నువ్వు ఒకసారి ఈసారి వెళ్ళేటప్పుడు సింగపూర్ వెళ్ళి మా ఇంటికి రాప్పుడు నీకు పెద్ద పెద్ద అక్షరాలు సుస్వాగతం రాస్తుంది అని చెప్తా అని బాలు సెటైర్ రాస్తాడనమాట. నువ్వు నోరు మీరా అని చెప్పి ఆ బకెట్ ఇంత అక్కడ అని చెప్పి బకెట్ తీయడానికి వెళ్ళి జారి పడబోతుంటే సత్యం గారు పట్టుకుంటారనమాట. పక్కనున్న రాజేష్ తననా తానా అని చెప్పేసి ఒక ట్యూన్ వేస్తాడు. ఏం చేస్తున్నారు అంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వేస్తున్నా అంటాడనమాట. ఎందుకు నాన్న పట్టుకున్నావు, కొంచెం ఉంటే పడిపోయేది కదా అంటే చూసారా నేను పడిపోవాలని వాడికి ఎంత ఆశగా ఉందో అంటుందన్నమాట ప్రభావతి. నేను సరిగ్గా టయానికి రాకపోయి ఉంటే వాడు ఆశ తీరేది అని సత్యం గారు అంటారనమాట.
ఎందుకు ఇలా పరిగెత్తున్నావు అంటే, అది కాదండి మలేషియా రోహిణి వాళ్ళ మలేషియా మామయ్య వస్తున్నారు కదా అంటే, ఆ మలేషియా ఆయన రావడం ఎంతో ఈ హడావుడి ఎంతో చూసావమ్మా నీ కోడలు ఎంత హడావుడి చేస్తుందో అంటాడు. చూస్తున్నావురా చూస్తున్నావు అంటుందన్నమాట సుశీలమ్మ. ఇంకా అది అయిపోయిన తర్వాత శృతి ఏమో అసలు అక్కడ ఏసీ ఇక్కడ ఏసీ లేదు, ఇంటికి వెళ్ళిపోదాం రవి అంటుందన్నమాట. ఇంకా రవి ఏమో ఆగు ఏ చల్లగా లేదు కదా అని చెప్పి శనికర్ర తీసుకొని వచ్చి సిరుతూ ఉంటాడు. ఇలా ఎంత హాయిగా ఉంది రవి, ఇలా చేయకూడదు అంటే ఎవరైనా చూస్తే ఎలాగా అంటే మన కర్మకాలి బామ్మ రావచ్చు అంటారనమాట. అప్పుడే ఆవిడ అటు వెళ్ళడం గమనించిన శృతి రవి దగ్గర ఇస్తున్న కర్ర తీసుకొని విసురుతుంది అనమాట. పర్వాలేదు పట్నం పెళ్ళైన పద్ధతులు బాగానే తెలుసు అనుకుని వెళ్ళిపోతుంది అనమాట. మళ్ళీ ప్రభావతి వచ్చి ఏ మీనా మీనా ఇదంతా శుభ్రంగా లేదు తుడు అని చెప్పి అరుస్తూ ఉంటుందన్నమాట. మళ్ళీ సుశీలమ్మ వచ్చి తర్వాత రవి శృతి బయటకు వస్తారు. ఏంటి కాఫీ కావాలి అంటే ఎంత పళ్ళు తోముకొని రాపో అంటే ఇప్పుడు బెడ్ కాఫీకి పళ్ళు తోమడం ఎందుకు అమ్మమ్మ అంటుందన్నమాట. ఇంత పొద్దుదాకా ఇంత పొద్దుఎక్కేదాకా పడుకుంటారా అంటే డబ్బింగ్ చెప్పి లేట్గా వస్తుంది కదా అందుకే అలా పడుకుంటుందిలే అని రవి అంటాడు. నేను లేట్గా పడుకుని లేట్గా లేగడం అలవాటు, ఎంత మంచి అలవాట్లో అంటుందన్నమాట. ఇంకా తర్వాత కాఫీకి తీసుకు పెట్టివ్వు అని చెప్పి సరేలే వెళ్ళి రెడీ, ఆడపిల్లలు పొద్దున్నే లేచి రెడీ అవ్వాలనగానే శృతి లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. మళ్ళీ రోహిణి మనోజ్ కూడా వస్తారు. ఏంటి మీరు కూడా ఇప్పుడే లేసారంటే ఆ మొహం చూస్తే అర్థం కావట్లా, లేచి తిండి తిని మళ్ళీ పడుకుంటాడని బాలు అంటాడనమాట. లేదు బామ్మ ఎప్పుడో లేసామంటారనమాట. అంత ఎటకారం వద్దులే బాలు అంటుందన్నమాట రోహిణి. ఇంకా అలాగా వాళ్ళకి అయిపోయిన తర్వాత ఆ మలేషియా ఆయన ఇప్పుడు వస్తాడో ఏమో కానీ ఈవిడ చేసే హడావుడి చూసి తట్టుకోలేకపోతున్నాం అంటారనమాట. ఇంకా సీరియల్ అయిపోతుందండి. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే ఆయన కోసం వీళ్ళు బయట నిల్చొని ఎదురు చూస్తూ ఉంటారు మనోజ్ అండ్ ప్రభావతి. ఒక అతను కారులో వచ్చేసరికి ఈయనేనా మీ మావయ్య అంటే కాదు అంటే ఆయనేమో మినిస్టర్ గారింటికి ప్రెసిడెంట్ గారింటికి ఎలా వెళ్ళాలంటే నేను కారులోనే వెళ్ళాలని మనోజ్ చెప్తాడనమాట. ఆ తర్వాత అసలైన మామయ్య కాపాడండి కాపాడండి అని లోపలికి వచ్చి బాలుని తగిలి బర్రెలకి పెట్టిన కుడితొట్లో పడతాడనమాట. పడి బయటికి వచ్చిన తర్వాత ఇది మీకోసం పెట్టింది కాదండి బర్రెల కోసం పెట్టామంటే ఇంకొంచెం కూరగాయలు ఎక్కువ వేస్తుంటే మేకలకి బాగా తినేయి కదా అని చెప్తాడనమాట. మరి దాన్ని రోహిణి ఎలా కవర్ చేస్తుంది ఏంటి అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. కామెడీ అయితే చాలా బాగుంది. ఇంకా రేపు ఫుల్ కామెడీ ఉంటుంది. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much for watching.